హలో అందరికీ, ఈరోజైతే ఉదయంనే మా బాబా లేచిపోయి మా చికెన్ తీసుకొచ్చినాడు. అలాగే చికెను చికెను అన్నం చేస్తున్నాను నేను ఈరోజైతే. అలాగే పేస్ట్ లేకుండా పేస్ట్, పాల ప్యాకెట్, అలాగే మా పాపకి టీ లేకని బిస్కెట్, అలాగే పొద్దున్నే గట్టాలు గట్టాలు కూడా తెచ్చుకున్నారు. నేనైతే ఇంకా బ్రష్ చేసుకోవాలి బ్రష్ చేసుకోవాలి అలాగే టీ చేసి తర్వాత చికెన్ అన్నం చేస్తాను. అలాగే బ్రష్ చేసుకొచ్చుకునే లోపల టీ అవుతుంది, అందుకని ముందుగానే టీ పెడుతున్నా. జలుబులు వేసింది, అందుకని చికెన్ ఉదయంనే తెప్పించుకున్న చికెన్. అలాగే దీంట్లోకి మిరియాలు వేసుకొని చారులాగా వేసుకోవాలి. ఒక దిక్కు చారు, ఒక దిక్కు గ్రేవీ లాగా వేసుకోవాలని నేను ఉదయమే తెప్పించుకున్నా. అలాగే పాలైతే వేడి చేసిన, అలాగే పేస్ట్ కూడా, అలాగే చికెన్ అయితే, అలాగే పసుపు అయితే పసుపు ఉప్పు వేసేసి నీళ్ళు పోసి కడిగేసి పెడతా. టీ కూడా అవుతుంది. ఇక్కడైతే టీ ఉడికింది. టీ తాగ లోపల అన్నం అవుతుంది, అందుకని టీ కూడా బంద్ చేసేస్తున్నా. అలాగే మా పాప కూడా టీ బిస్కెట్ తెచ్చుకునేదా, మా పాప నేను కూర్చొని తాగాము. తీసుకోమా,
కాల్చింది.
నిదానంగా తిన్నావా ఒప్పుకొని. మా పాపకైతే కొంచెం వేడివేడిగా జలుబు తగ్గుతుంది అనేసి అల్లం అల్లం వేసి టీ వేసి ఇచ్చినాను. ఇప్పుడైతే అల్లం కొత్తిమీర కూడా ఉంది, కట్ చేసేస్తున్నా. ఒక దిక్కు అన్నం కూడా ఉడుకుతుంది. ఇప్పుడైతే అన్నం కూడా వంచేసి అలాగే అన్నం కూడా మగ్గ పెట్టేసినాను.
అలాగే ఇదైతే చికెన్ పులుసుకు మిరియాలు వేసి చేస్తాను కదా, అందుకోసమని గ్రేవీగా ఉండాలని ఒక చిన్న మూడు ఉల్లిగడ్డలు, మూడు టమోటాలు ఇట్లా నూనెలో మగ్గించుకోవాలి. నేనైతే వేసి ఐదు నిమిషాలు అయింది, మగ్గిపోయినాయి. పచ్చి వాసన పోయేంత వరకు అలాగే గ్రేవీ లాగా వస్తుంది. నేనైతే సాల్ట్ అట్లాంటివి ఏం వేయలేదు, ఇట్లనే వేసేసిన. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించినాను. ఇది పక్కకు పెట్టేసి చికెన్ కూడా కడిగి పెట్టిన తిరువాతకి వేసేస్తాను. ఇప్పుడైతే బాలే కూడా పెట్టేసిన, బాలే కూడా వేడైంది. అలాగే చికెన్ కూడా కడిగి పెట్టేసిన రెండు మూడు సార్లు. ఉల్లిగడ్డ కట్ చేసేసిన, అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా. చికెన్ గ్రేవీ కాబట్టి ఆయిల్ అయితే తక్కువ వేసినాను. నూనె అయితే కొంచెం వేడి కావాలి. వేడైంది. ఉల్లి పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసిన పొడవుగా, అలాగే కడిగేసి కట్ చేసిన. అలాగే పచ్చిమిరపకాయలు ఇవైతే కొంచెం దూరగా వేగాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి కరివేపాకు అన్నీ ఎర్రగానే నేనైతే చికెన్ వేస్తున్నా. నేను చికెన్ గ్రేవీ చేస్తున్నాను. అలాగే పసుపు, ఇంకా కారం వేయలేదు, ఉప్పు పసుపు వేసి బాగా ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తాను కలిపేసి. హే మా పిల్లి చూడండి, మేము చికెన్ తర్వాతకేస్తుంటే పైన ఉంది. దిగో పదిగో సిమ్లో పెట్టిన కలపడానికి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తా, కారం వేస్తా. అలాగే అదైతే ఉడుకు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్స్ చేసినాను. అలాగే కారం కారం వేసేసిన, బాగా కలిపేస్తా ఒకసారి. ఇప్పుడైతే బాగా కారం వేసి కలిపేసిన. ఇదైతే సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన, ఐదు నిమిషాలు అయిపోయింది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేసా. అలాగే కొబ్బరి పొడి అలాగే పెద్ద పెట్టేసినాను. కారం కూడా దండిగా వేసేసిన నేనైతే. కొబ్బరి అల్లం కొత్తిమీర వేసేసిన. ఒక రెండు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన బాగా రెండు నిమిషాలు అయిపోయింది. నూనె కూడా బయటకు వస్తుంది. నేనైతే తగినన్ని నీళ్ళు పోసేస్తున్నా, గ్రేవీ లాగా కాబట్టి మనకి. అలాగే ఉప్పు అయిందో లేదో చూసేస్తా. చాలా టేస్ట్ ఉంది. ఉప్పు కూడా కరెక్ట్ అయింది. ఇంకా మూత వేసి ఉడికిస్తాను. ఇవైతే నూనెలో మగ్గించుకున్నాం కదా. అలాగే మిరియాలు అయితే దండిగా ఉండాలన్నా మిరియాలు కూడా దండిగానే వేసేస్తున్నా. అలాగే ఇదైతే మిక్సీ పట్టేస్తా నేను. ఇప్పుడైతే పాల కూడా పెట్టేసినాను, అలాగే మిక్సీ కూడా పట్టేసినాను. నేనైతే ముందుగానే టమోటాలు ఉల్లిగడ్డ వేయించిన బాలల్లో పెట్టినాను. అలాగే చిన్న ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ అలాగే మూడు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. ఆయిల్ అయితే తక్కువనే ఉండాలి. ఇవైతే కొంచెం దొరగేయాలి. కానీ నేనైతే కారం కొంచెం కూడా అయినా మిరియాలే ఎక్కువ వేసేసినాను. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసేసినాను. అలాగే పసుపు రాళ్ళు ఉప్పు వేసినాను దీంట్లోకి. ఇప్పుడైతే పేస్ట్ కూడా వేసేసినాను. మీకు కారం కావాలనుకుంటే వేసుకోండి. నేనైతే మిరియాలే దండిగా వేసేసిన కాబట్టి ఇంకా కారం ఏనా అందులో పచ్చిమిర్చి కూడా వేసేసినాను. ఇదైతే బాగా పచ్చివాసన మనకి నూనె బయటకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. గ్రేవీ అన్నా కదా, గ్రేవీ లాగానే నేనైతే ధనియాల పొడి వేసేసిన.
ఇప్పుడైతే ధనియాల పొడి కూడా వేసేసిన, అలాగే కొత్తిమీర. అయిపోయింది చికెన్ కర్రీ రెడీ. గ్యాస్ కూడా బంద్ చేసేసిన. ఇదైతే ఇంకా మగ్గాలి. ఆయిల్ కూడా తక్కువ వేసిన. ఇట్లా గ్రేవీకి సూప్ లాగా అంటే ఆయిల్ తక్కువ వేసుకోవాలి. ఆయిల్ మగ్గిపోయింది మనకి. ఇప్పుడైతే నీళ్ళు కూడా వచ్చేస్తున్నా. అలాగే పచ్చిమిర్చి, చికెన్ ఎముకలు మాత్రమే వేసుకోవాలి, కారం వేసుకోకూడదు. అలాగే కండ కూడా తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి ఉప్పు చూసేస్తా. ఉప్పు అయితే తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేసి దగ్గరికి మూత పెట్టేసి మగ్గిస్తాను. అలాగే చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇవేనండి మా ఇంట్లో స్పెషల్ ఉన్నాము చికెన్ గ్రేవీ కర్రీ అండి. మిరియాలు వేసి చేసిన ఈరోజు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.